VKR TV, vkrvoice ఇదే నిజం. మళ్ళొక మంచి ముచ్చట ఎత్తుకొచ్చిన. ఏ ముచ్చట ఏ కామన్గా మాట్లాడుకునేదే కదా అనుకుంటారు, కానీ ఆ ముచ్చట ఇనే కన్నా ముందు దయచేసి నా ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి. మీకు ఎప్పటికప్పుడు చాలా అద్భుతమైనటువంటి మెసేజ్ను మీకు అందజేస్తాను నేను. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ చేయండి దయచేసి. అదేవిధంగా లైక్ కూడా చేయండి, ఎందుకంటే లైక్ చేస్తే చాలామందికి రీచ్ అవుతుంది. లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీకు ఏ ఆలోచన వస్తే ఆ ఆలోచన మీరు లైక్ కామెంట్ చేయండి. అదేవిధంగా ఖచ్చితంగా షేర్ మాత్రం చేయడం మర్చిపోకండి, దయచేసి షేర్ చేయడం మర్చిపోకండి. ఇక్కడ సబ్జెక్ట్ ఏంది, అసలు ఆ ముచ్చట ఏంది అనేటటువంటిది మనము స్పష్టంగా అనుకున్నప్పుడు, మనము 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో అంటే 14 ఏళ్ళు మనము ఉద్యమం చేసి 10 సంవత్సరాలు మాత్రం ఖచ్చితంగా కేసీఆర్ ప్రభుత్వానికి, కేసీఆర్ పాలనకు బలైనటువంటి మాట వాస్తవం. ఒక్క రంగమే కాదు, అన్ని రంగాలు బలైనటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం, వింటూ ఉన్నాం. అదేవిధంగా మనము చాలామందిని కూడా ఇంటర్వ్యూలు చేస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ఒక సమస్య, ఇలా 8 నెలలు, 7 నుంచి 8 నెలలు అయింది ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఆ అధికారం రావటానికి కూడా తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేసిన, నేను చేసిన, నాతో పాటు అనేక మంది ఛానళ్ళు కావచ్చు, యూట్యూబ్ ఛానళ్ళు కావచ్చు, అనేక మంది సంఘాలు, సంస్థలు రకరకాలుగా కేసీఆర్ దురహంకార పాలన అంతమొందించాలని చెప్పేసి ప్రయత్నం చేయడం జరిగింది. అందులో కాంగ్రెస్ ప్రభుత్వానికి అవకాశం ఇచ్చినాం, అవకాశం ఇచ్చిండ్రు ప్రజలు, ఓట్లు వేసిండ్రు, అవకాశం వచ్చింది. నిజంగా రేవంత్ రెడ్డి గారి మాటలు మాత్రం కోటలు దాటిపోతూ ఉన్నాయి. ఏది మాట్లాడినా కోటలు దాటే మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే నేను గమనిస్తూ ఉన్నా, మంచి మంచి ముచ్చట్లు ఎత్తుకొస్తున్నాడు, మంచి మంచి కేసీఆర్ కన్నా ఎక్కువ ముచ్చట్లు మాట్లాడుతూ ఉన్నాడు బ్రహ్మాండంగా. అసలు కేసీఆర్ కన్నా తీస్మార్కం తయారైపోయాడు. అది అంతా బాగానే ఉన్నది. కానీ ఎవరైతే మీ పార్టీని రాకుండా చేయడానికి ప్రయత్నం చేసిండ్రో, ఎవరైతే మీ పార్టీ రాకుండా పనిచేసిండ్రో వాళ్ళందరినీ కలవటానికి వస్తున్నది, వాళ్ళందరినీ కలుస్తున్నాడు బ్రహ్మాండంగా, వాళ్ళందరినీ జైన్ చేసుకుంటున్నాడు. కానీ నిజంగా నిజమైనటువంటి ఉద్యమకారులకు మాత్రం కలవడానికి అవకాశం ఇవ్వట్లేదు, ఆయనకు టైం సరిపోవట్లేదు. ఒకవేళ మేము ఏదైనా మా కళాకారులకు సంబంధించినటువంటి సమస్య ఆయనకు చెప్దామంటే మాకు ఆల్రెడీ ఈ పిఏలు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళంతా ఎవరు కూడా సార్ బిజీ ఉన్నాడు అంటే, సార్ బిజీ ఉన్నాడు ఏంటంటే వాళ్ళని కలవడానికి సార్ ఏమో పురుసత్తున్నాడు, అవసరం వస్తే వాళ్ళ ఇంటికి పోవడానికి పురుసత్తున్నాడు, కానీ మాలాంటి వాళ్ళని కలవడానికి కోసం మాత్రం చాలా బిజీ ఉన్నాడు సారు. ఓకే, మంచి మంచి సెటైర్స్ వేస్తూ ఉన్నాడు. ఏ గూళ్ళే చేతి పెట్టినా అప్పుల చిట్టు వస్తున్నది తప్ప కొప్పుల చిట్టు రావట్లేదు అని కొన్ని సందర్భాలలో మాట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయి. అట్లనే ప్రైవేట్ హాస్పిటళ్ళు ఇనాగ్రేషన్ పోవడానికి ఉన్నది. ఇటు బీఆర్ఎస్ పార్టీలో వచ్చేటటువంటి వాళ్ళందరినీ జాయిన్ చేసుకోవడానికి టైం సరిపోతున్నది, అటు ప్రైవేటు హాస్పిటల్స్ ఇనాగ్రేషన్స్కు పోవడానికి సరిపోతున్నది, అదే కొన్ని ప్రైవేటు కాలేజీలకు పోవడానికి టైం సరిపోతూ ఉన్నది. కానీ దరిద్రం ఏందో కానీ తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వాన్ని కూలగొట్టి కాంగ్రెస్ ప్రభుత్వం రావటానికి పనిచేసినటువంటి మాలాంటి ఉద్యమకారులకు, మాలాంటి కళాకారులకు కలవటానికి ఆయనకు టైం సరిపోవట్లేదు సార్, టైం సెట్ అవ్వట్లేదు. ఒక్కొక్క మాట వింటే మాత్రం కోటలు దాటిపోతున్నాయి. అదే డిఎస్సి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు టైం అడిగినా వాళ్ళని కలవటానికి లేదు. ఎందుకంటే ఏదో కొంతమందిని పంపించేసి వాళ్ళకి చెప్పుకోండి, మా మినిస్టర్లు ఉన్నారు, మా ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళకి చెప్పుకోండి, నేను తర్వాత మాట్లాడతాను అనేటటువంటి పరిస్థితి అది ఉంది. అంటే ఇదంతా ఎటువైపు పోతూ ఉంది, తెలంగాణ రాష్ట్రం ఎటువైపు పోతూ ఉన్నది, ఎటువైపు తీసుకుపోవాలనుకున్నారు వాస్తవానికి? నిజంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఆల్రెడీ ప్రజల్లో వచ్చింది. నేను ఎందుకంటే చాలా గ్రామాలు తిరుగుతూ ఉన్నా, నాకు అర్థమైంది ఏంటంటే చాలా వ్యతిరేకత కూడా వచ్చింది. దాన్ని పూడ్చుకోవడానికి ఒక్కసారి దొంగ అయిన తర్వాత, నేను గతంలో కూడా చెప్పిన, ఒక్కసారి దొంగ అనిపించుకున్న తర్వాత దొంగ దొంగలాగానే ముద్ర ఉంటుంది తప్ప దొరగాలేడు. నిజంగా మా కళాకారులైతే అటు నిరుద్యోగులతో పాటు మా కళాకారులు, అమరవీరుల కుటుంబాలు, ఇంకా అనేక రకమైనటువంటి వాళ్ళు ఆయనను ప్రయత్నం చేస్తూ ఉన్నారు, కలవాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ కలవడానికి ఆయనకు టైం సరిపోవట్లేదు. అదేవిధంగా కంచెలు ఒకప్పుడేమో పోలీసుల రాజ్యం కాదు ఇది, ఇది మన ప్రభుత్వం ప్రజల రాజ్యం అని చెప్పేసి కంచెలు బీకేసి మళ్ళీ కంచెలు పెట్టారు.
అరెస్టులు అంటే ఎవరైతే మీరు కలవకపోతే మేమేం చేయాలి, ఉద్యమం చేయాలి అంతే కదా. మీరు కలవకపోతే మేము టీవీలలో మాట్లాడాలి అంతే కదా. అది మాట్లాడితే వాళ్ళను తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టడం, వాళ్ళ ఫ్యామిలీలను భయభ్రాంతులకు గురి చేయడం, ఉద్యమకారులను భయభ్రాంతులకు గురి చేయడం, ఇది ఏమి రాచరికం పరిపాలన? ఇదేం పరిపాలన అంటారు? ఇది నిజమైన పరిపాలనేనా? అసలు నిజంగా నిజమైన పరిపాలన చేయాలనుకున్నారా? తెలంగాణ ప్రజలకు నిజంగా సేవ చేయాలనుకున్నారా? ఇప్పుడు కొందరు అంటారు, ఏమంటారంటే ఈ మొన్ననే వచ్చింది కానీ అన్ని అప్పుల కుప్పలు చేసేసిండు కేసీఆర్, ఆ కుప్పల నుంచి మనము బయటపడాలంటే ఒకటి ఒకటి చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది అనేటటువంటిది అది వాస్తవం. నేను కూడా ఒప్పుకుంటున్నా దానికి, వాస్తవమే. కానీ ఆ వాస్తవంలో నేను ఒక లాజిక్ చెప్పాను. నేను ప్రతి దాంట్లో ఒక 20 మందిని కమిటీలు వేసి చర్చ చేసి వాళ్లకు ఇలా కాకపోతే రేపు ఇస్తాము అని ఒక హామీ అనేటటువంటిది ఇస్తే డెఫినెట్గా ముందుకు పోవటానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఆ హామీలు లేవు కదా, అసలు కలవనిచ్చుడే లేదు. మేమేమనుకోవాలా, రేపు కేసీఆర్ ప్రభుత్వము కేసీఆర్ ఎట్లా చేసిండో అట్లనే చేసేటటువంటి అవకాశము రేవంత్ రెడ్డి గారు చేస్తారేమో అనేటటువంటి ఒక భయం అయితే మాకైతే ఉంటుంది కదా. ఒక భయం అయితే కలుగుతుందా కలగదా? అలాంటి పరిస్థితి రాకుండా చూడమని నేను 5 నెలల నుంచి మొత్తుకుంటా ఉన్నా, కానీ పట్టించుకోవట్లేదు. ఇవాళ రైతు భరోసా కావచ్చు, రైతు బంధు కావచ్చు, అదంతా కూడా అంటే ఇచ్చినట్లే ఇవ్వడము, దానికి కొన్ని లింకులు పెట్టడం, ఇస్తున్నామని చెప్పడం. అంటే ఎలక్షన్లలో మేము ఇది ఇస్తాం అది ఇస్తాం, 6 గ్యారంటీలు ఇస్తాం, 5 గ్యారంటీలు ఇస్తాం చెప్పడం ఓకే, దానికి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ పెట్టడం అంటే అది మొదలే ఓట్లేయకన్నా ముందే మీకు రైతు బంధు ఇవ్వాలంటే మాకు ఓట్లేయండి, కానీ గివి గివి ఉండాలా, అయితేనే మేము మీకు రైతు బంధు ఇస్తాం అని చెప్పిర్రా? రైతు బంధు ఇస్తున్నాం అనగానే ఓ అని రైతులంతా కలిసి ఇక ఇంకేమున్నది, మొత్తం కేసీఆర్ కన్నా తీస్మార్ ఖాను ఈయన బ్రహ్మాండంగా చేస్తాడు, మాకేమి ఇక ఇబ్బందే లేదు, మా గత ప్రభుత్వం కన్నా బాగా జరుగుతుంది అనుకొని రైతులు ఆశపడ్డారు, ఇలా గోసపడుతున్నారు. మేమందరం కూడా కళాకారులమందరం గత ప్రభుత్వము అన్యాయం చేసింది, ఒక 500 మంది కళాకారులకు ఇచ్చిండ్రు, వాళ్ళు కూడా ఫేక్ కళాకారులు, దాంట్లో సగానికి సగం మంది ఇక్కనే ఫేక్ కళాకారులు ఉన్నారు, వాళ్ళు అసలు ఉద్యమం అప్పుడు పుట్టినటువంటి వాళ్ళే ఉన్నారు అనేటటువంటి దాని మీద 2015 నుంచి ఉద్యమం చేసినా నిమ్మకు నీరెత్తినట్లు ఉండడం పట్ల ఖచ్చితంగా కేసీఆర్ పాలన, కేసీఆర్ ప్రభుత్వం ఉండొద్దన్న ఉద్దేశంతో మేము కాంగ్రెస్ పాలనను రావాలని చెప్పేసి మేము పనిచేయడం జరిగింది.
మాకు కూడా ఆశ ఉండే, ఒకవేళ కాంగ్రెస్ పార్టీ రాగానే ఇమీడియట్లీ మా కళాకారులకు ఏదో ఒకటి జరుగుతుందని. అది కూడా ఇవాళ ఉన్న కళాకారులకు 4 నెలల నుంచి జీతాలు ఇవ్వట్లేదు. అదేవిధంగా ఉన్నటువంటి ఇప్పుడు ఉద్యమంలో ఉన్నటువంటి కళాకారులు, మోసపోయినటువంటి దగా పడ్డటువంటి కళాకారులు, ఉద్యమ కళాకారులు వాళ్ళకు ఏమీ లేదు. ఇవాళ చాలా హరిగోస పడతా ఉన్నారు. అట్లనే అమరవీరుల కుటుంబాలకు తీరని అన్యాయం చేసిండు. వాళ్ళకు కొంతమందికి ఏదో సహకారం చేసినట్టు చేసి అబద్ధాలు చేసి అది అబద్ధాలు చెప్పి తీరని అన్యాయం చేసిండు. ఒకవేళ ఈ ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా వాళ్లకు ఏదైనా అన్యాయం జరుగుతుందని చెప్పేసి అనుకుంటే వాళ్ళకు కూడా తీరని లోటు అన్యాయం కూడా జరుగుతూ ఉన్నది. ఇవాళ వాళ్ళను కూడా పట్టించుకునేటువంటి దేకే పరిస్థితి లేదు, ఎవరిని దేకే పరిస్థితి లేదు. ఇవాళ యూట్యూబ్ ఛానళ్ళు చాలా ఛానళ్ళ ప్రయత్నమే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి దోహదపడ్డది. కానీ ఇవాళ ఒక్కొక్క మినిస్టరు ఎమ్మెల్యేలను చూస్తుంటే వాళ్ళ అహంకారము, వాళ్ళ హావభావాలు చూస్తుంటే ఎట్లా ఉన్నదంటే అబ్బో అసలు చెప్పలేము, ఇక మాటలతో చెప్పలేము. వాళ్ళను కూడా ఇవాళ మీరు చేస్తున్నటువంటి విధానము బాగలేదని వాళ్ళు చెప్తా ఉంటే వాళ్ళని తీసుకుపోయి మైపాల్ యాదవ్ లాంటి వాళ్ళను తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టడం అనేటటువంటిది ఒక దారుణమైనటువంటి అదొక హింస. అంటే ఎవరు అంటే విద్యార్థులు, కళాకారులు, యూట్యూబర్లు, యూట్యూబ్ ఛానళ్ళు, సోషల్ మీడియా వారియర్సు ఎంతోమంది పార్టీ కోసం పనిచేసి ఇలా పార్టీని తీసుకొచ్చుకుంటే ఇలా టైంపాస్ మాటలు ఎక్కువైపోయినాయి. కలవకపోవడం అనేటటువంటి వెరీ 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 దురదృష్టకరం. వాస్తవానికి వీళ్ళందరి దురదృష్టకరం. చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఇలా పాలనను మనం చూస్తున్న పరిస్థితులు మనకు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఇది ఇట్లనే కొనసాగితే మరి ఎట్లా ఈ రాష్ట్రం ఎటువైపు పోతుంది, ఎట్లా అభివృద్ధి? ఇవాళ ఫీజులు పెంచుతూ ఉన్నారు, నెక్స్ట్ ఫీజులు పెంచుతూ ఉన్నారు. తర్వాత ఇండ్లు కొనుక్కునేటటువంటి, జాగలు కొనుక్కునేటటువంటి వాళ్లకు ఇవాళ రిజిస్ట్రేషన్ ఫీజులు కూడా పెంచే పరిస్థితి ఉంది. ఎవడు కూడా ఒక జాగా కొనుక్కొని ఇల్లు కట్టుకునేటటువంటి పరిస్థితి లేదు. మరి నిజంగా ఇందిరమ్మ ఇళ్ళలాగా జాగున్నోళ్లకు డబ్బులు, జాగలేని వాళ్ళకు జాగా డబ్బులు ఇస్తా అని చెప్పేసి పత్రిక ప్రకటనలకే పరిమితం అవుతుందా? మరి నిజంగా లేనటువంటి వాళ్లకు ఇండ్లు జాగలు ఇచ్చి ఆదుకుంటారా అనేటటువంటిది ఇలా పత్రికకే ఆ స్టేట్మెంట్కే పరిమితం అవుతుందా అనేటటువంటిది ఒక సందిగ్ధం. అంటే మభ్య పెట్టుకుంటూ వస్తున్నట్లు మనకు క్లారిటీ తెలుస్తూ ఉన్నది. మాటలైతే నేను చెప్పినా కదా, మాటలు కోటలు దాటిపోతూ ఉన్నాయి. కానీ ఇంప్లిమెంటేషన్ మాత్రం, ఇంప్లిమెంట్ చేయడం మాత్రం అది నిమ్మకు నీరెత్తినట్లే ఉన్నది. అది దాని మీద దృష్టి కూడా లేనట్లు మనకు స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. ఇవాళ వాళ్ళను ఎవరిని జైన్ చేసుకోవాలా, ఎట్లా ఏం చేయాలా, ఎట్లా సంపాదించాలా, ఇన్కమింగ్ వాళ్ళను మాట్లాడాలా, అవుట్ గోయింగ్ వాళ్ళను మాట్లాడొద్దు అనేటటువంటి భావనలో ఇవాళ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు ఉన్నట్లు మనకు స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. దయచేసి మళ్ళీ చెప్తా ఉన్నాం, ఓపికలు లేవు మాకు. 10 ఏళ్ళు ఓపిక పట్టినాం. 10 ఏళ్ళు ఆయనను రకరకాలుగా రకరకాల వ్యక్తులు పనిచేస్తే తప్ప ఇవాళ మీకు ముఖ్యమంత్రులు కావాలని కోరికుంటుంది, మీకు ఎమ్మెల్యేలు కావాలని కోరుకుంటుంది, మంత్రులు కావాలని కోరికుంటుంది, చైర్మన్లు కావాలని కోరుకుంటాయి. మరి మాకుండవా? మరి మాకు కూడా ఏదో ఒక కోరిక ఉంటుంది కదా. ఆ కోరిక ఎందుకోసం కోరిక ఉంటుంది? మేము ఉద్యమంలో కీలకంగా పనిచేసినాం కాబట్టి, హక్కుదారులం కాబట్టి. అందరు పనిచేసారు, చేయలేదని కాదు, కానీ అందులో సీరియస్గా పనిచేసినటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళను గుర్తించవలసినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది. ఇలా కళాకారులు అయితే చాలా దారుణాతి దారుణంగా ఇలా ఉన్నారు. కళాకారులను అయితే పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. మరి ఎవరెవరు మీకు మీ దగ్గర సలహాదారులు ఉన్నారో, ఎవరెవరు ఏం చెప్తున్నారో మాకైతే తెలియదు. కానీ మీరు చేస్తున్నటువంటి అవలంబిస్తున్నటువంటి విధానం మాత్రం సరి అయిన పద్ధతిలో లేదు. దయచేసి మార్చుకొని ఇమీడియట్లీ మాలాంటి వాళ్ళను పిలిచి మాట్లాడి మాకు కరెక్ట్గా న్యాయం జరిగే విధంగా మీరు ఖచ్చితంగా చేయవలసింది ఉన్నదని చెప్పేసి ఇంకా నేను ఓపిక పడతా ఉన్నా. ఓపిక నశిస్తే మాత్రం తీవ్ర పరిణామాలు మాత్రం డెఫినెట్గా ఉంటాయి, దాంట్లో డౌటే లేదు. మీరు ఏం చేస్తారో చేసుకోండి. ఇప్పుడు మీరు అంటున్నారు కదా డిఎస్ఓలు మీరు ఏం చేసుకుంటారో చేసుకోరు. 18 తారీఖు నుంచి ఆల్రెడీ ఎగ్జామ్ ఉన్నది, 30 తారీఖు దాకా 31 తారీఖు దాకా ఉన్నది. మీరు ఏం చేసుకుంటారో చేసుకోరు, మేము దాన్ని పోస్ట్పోన్ చేయవలసినటువంటి పరిస్థితి లేదని మభ్య పెట్టుకుంటా ఏదో చేసుకుంటా వస్తూ ఉన్నారు. బట్ ఏదేమైనప్పటికీ ఖచ్చితంగా మమ్మల్ని పిలిచి మాట్లాడవలసినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది. మాట్లాడవలసిందిగా కోరుతూ నిరంతరంగా ప్రజలారా, మీకోసమే నేను, నా కోసమే మీరు. నిరంతరంగా నా వీడియోలు వస్తూ ఉంటాయి, దయచేసి చూడండి. మంచిగా ఉంటే లైక్ చేయండి, నిజంగా నేను మాట్లాడితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దయచేసి నా వెనుక మీరందరూ ఉంటారని తెలియజేస్తూ జై తెలంగాణ, జై జై తెలంగాణ.